హలో అండి, నేను Mee Nellore Nestham. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ మసాలా వడలు. నేను చేసే ప్రాసెస్లో మసాలా వడలు ఒక్కసారి చేశారంటే చాలు, ఇంకెప్పుడు మసాలా వడలు చేసినా నా స్టైల్లోనే చేస్తారు. ఎందుకంటే అంత సూపర్ టేస్టీగా, అంత సూపర్ క్రిస్పీగా ఉంటాయి. నిజం చెప్పాలంటే హోటల్ టేస్ట్ కంటే బాగుంటాయి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఐదు లేదా ఆరు గంటలు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చి, రెండు ఇంచుల అల్లం, ఐదారు లవంగాలు, రెండు ఇంచుల చెక్క, పదిహేను నుంచి ఇరవై దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు, సన్నగా తరిగిన ఒక పెద్ద ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి, ఐదారు రెబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా ఉంటే యాడ్ చేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఈ విధంగా వడసిబ్బిలో వేసుకొని నీరంతా పోయేలాగా వడపెట్టుకోవాలి. తర్వాత రెండు గుప్పిళ్ళ పచ్చిశనగపప్పుని పక్కన తీసి పెట్టుకుందాం. పప్పుని గ్రైండ్ చేశాక ఇవి యాడ్ చేసుకుందాం. అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి. తర్వాత లవంగం, చెక్క, ధనియాలు మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ అయ్యాక వెల్లుల్లి రెబ్బలు, అల్లం వేసి మరో రెండు సార్లు గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని దానిలో పచ్చిశనగపప్పు వేసి సరిపడినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకుందాం. వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. మిగిలిన పప్పును కూడా గ్రైండ్ చేసుకొని ముందుగా ఎత్తి పెట్టుకున్న పచ్చిశనగపప్పు యాడ్ చేద్దాం. తర్వాత రెండు ఎండుమిర్చి తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేయాలి.
తర్వాత సన్నగా తరిగిన ఆనియన్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కట్ చేసిన కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర, ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలాను వేసి మొత్తం బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకొని స్టవ్ మీద బాండిలు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఈ విధంగా మీడియం సైజ్ ముద్దలు చేసుకొని ఈ విధంగా తట్టుకోవాలి. మరీ పల్చగా తట్టుకోకూడదండి, కొంచెం మందంగానే తట్టుకోవాలి. మీరు కావాలంటే పేపర్ మీద అయినా తట్టుకోవచ్చు. ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడా వడలు వేసి ఐదు నిమిషాల తర్వాత వేరే సైడ్కి తిప్పుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని ఒక వెజల్ తీసుకొని దానిలో వేసేసుకోవాలి. ఈ వడలు అసలు నూనె కూడా ఎక్కువ పీల్చవండి, చాలా టేస్టీగా ఉంటాయి. మిగిలిన వడలను కూడా చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా కుదిరాయో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరాయో చెప్పండి. Please like and share my video. Please subscribe my channel.